తరచుగా తిరుపతి, శ్రీశైలం వంటి క్షేత్రాలతో పాటు జీవితంలో ఒక్కసారైనా చూడాలనుకునే కాశీ, కేదార్నాథ్ వంటి తీర్థయాత్రలను చేయటానికి ఆసక్తిని చూపిస్తారు. అందుకు తగిన సమయం చూసుకుని ప్రయాణానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటారు. అయితే మన సమీపంలో కూడా అత్యంత మహిమాన్విత పురాతన ఆలయాలున్నాయి. ముఖ్యంగా భాగ్యనగర వాసులు తీరిక దొరికినప్పుడు పార్కులు, షాపింగ్స్కి వెళ్ళటానికి ఆసక్తిని చూపించే సమయంలో నగరంలో ఉన్న పురాతన ఆలయాలను సందర్శించవచ్చు. ఈరోజు అత్యంత మహిమాన్విత ఆలయం karmanghat ఆంజనేయ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం.
తిరుపతి, అరుణాచలం వంటి తీర్థయాత్రలతో పాటు కాశీయాత్రను కూడా చేయాలని భావిస్తారు. అయితే మన ఊళ్ళోనే, అది కూడా మన భాగ్యనగరంలోనే గొప్ప ప్రాచీన దేవాలయాలు, ఎంతో ప్రాశస్త్యాన్ని కలిగి పురాణ కథలతో కూడుకున్న ఆలయాలున్నాయంటే ఒకింత ఆశ్చర్యం వేస్తుంది. hyderabad లో మనకి తెలిసిన ఆలయాల వెనుక మనకి తెలియని కథలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒక కథ karmanghat ధ్యానాంజనేయ స్వామివారి ఆలయానికి చెందినది. 1143వ సంవత్సరంలో రెండవ ప్రతాపరుద్రుడనే కాకతీయరాజు వేటలో భాగంగా పులి అరుపులు విని వేటాడుతూ karmanghat ప్రాంతంలోకి రాగానే ఒక చెట్టు పొదలో నుండి రామ్ రామ్ అని శబ్దం వినబడిందట. వెంటనే రాజు వెంట ఉన్న భటులు, సైనికుల సహాయంతో శబ్దం వస్తున్న ప్రాంతాన్ని అంతా వెదకగా hanuman రూపంలో చెక్కి ఉన్న ఒక రాయి కనబడింది. ఆ రాయికి పూజలు చేసిన రాజు తిరిగి తన కోటకు వెళ్ళిపోయాడు. అయితే ఒకరోజు రాత్రి ఆ రాజుకు ఆంజనేయస్వామి కలలో కనబడి తనకు ఆలయం కట్టాల్సిందిగా ఆదేశిస్తే karmanghatలో ఆలయం కట్టించాడని చరిత్ర చెబుతోంది. కాగా 17వ శతాబ్దంలో ఔరంగజేబు దేశమంతా తిరుగుతూ ఎన్నో ఆలయాలను ధ్వంసం చేయించాడు. అయితే karmanghat ఆలయం వరకు వచ్చిన అతని సైనికులు గుడి కూల్చడానికి ప్రయత్నం చేయగా చెవులు పగిలిపోయేంత శబ్దం వచ్చిందని చరిత్ర చెబుతుంది. అలాంటి వింత శబ్దం విన్న ఔరంగజేబు స్వయంగా ఆలయం దగ్గరకు రాగా, నా గుడి కూలగొట్టాలంటే ముందు నువ్వు నీ మనసు గట్టి చేసుకో అని వినబడిందని చెబుతారు. అయితే నువ్వున్నది నిజమే అయితే కనిపించు అని ఔరంగజేబు ప్రార్థన చేయగా తాటి చెట్టంత పరిమాణంలో కాంతిపుంజాలు విరజిమ్ముతూ ఆంజనేయ విగ్రహం ఒక నిమిషం పాటు దర్శనమిచ్చి మాయమైందని చెబుతారు. వెంటనే శిథిలమైన గుడిని మళ్లీ నిర్మాణం చేసి అప్పటి నుండి ఘనంగా ప్రతిరోజు పూజలు చేయడం ప్రారంభించారు. ఎల్బీనగర్ నుంచి శంషాబాద్ వెళ్లేదారిలో ఉంది ఈ దేవాలయం. ఇప్పుడు karmanghat hanuman దేవాలయం చాలా ప్రసిద్ధి. ఈ గుడి గురించి తెలియని వారు నగరంలో ఉండరు.